జగన్ ఎన్నో పాపాలు చేశాడు. అందుకే దేవుడు ఇప్పుడు నువ్వు అబద్ధాలు చెప్పొద్దు, నిజమే చెప్పని చెప్పాడు. ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా నాకు పేపర్ లేదు, టీవీ లేదని చెప్తున్నాడు. నిజమే, ఆయనకి పేపర్ లేదు, టీవీ లేదు. ప్రజాధనాన్ని లూటీ చేసి ఆయన పెట్టాడు కదా, అది ప్రజలదే. మళ్ళీ నా దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ లేదు, నాకు పవర్ ప్లాంట్ లేదని చెప్తున్నాడు. వాస్తవం, 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసి అవన్నీ పెట్టాడు కదా, అది ప్రజలదే కదా అని. ఇప్పుడు ఏకంగా నాకు ఇల్లు లేదని కూడా చెప్తున్నాడు. అంటే కట్టిన ఇళ్ళన్నీ అవినీతి పునాదుల మీద కట్టాడు కనుకనే అది నాది కాదు, ఏకంగా ప్రజల డబ్బుతో కట్టానని ఒప్పుకుంటున్నాడు. అందుకే ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా, my dear Jagan, రెండే రెండు నెలలు ఓపిక పట్టు, ఆ ఆస్తులన్నీ జప్తు చేసి అమ్మి ప్రజలకి ఆ డబ్బులు తిరిగిచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అసలు అబద్ధానికి ప్యాంటు షర్ట్ వేస్తే అచ్చు జగన్ లాగా ఉంటుందండి. నడకలో అబద్ధం, నవ్వులో ఒక అబద్ధం, మాటల్లో ఒక అబద్ధం. ఈ మధ్యన ఏ మీటింగ్కి వెళ్ళినా జరగబోయేది పేదలకి ధనవంతుల మధ్యన యుద్ధం అంటున్నాడు. అసలు జోక్స్ ఏబోయి జోకర్ అయ్యాడు ఈ జగన్. 1,00,000 కోట్ల ఆస్తి ఉన్నవాడు, 1,00,000 రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరిగేవాడు, 1000 రూపాయలు ఖరీదైన వాటర్ బాటిల్ నుంచి నీరు తాగేవాడు, హైదరాబాద్లో ఒక ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్, తాడేపల్లిలో ఒక ప్యాలెస్, ఇప్పుడు విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టుకున్నవాడు పేదవాడు అవుతాడా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా. రాబోయే రోజులు జరిగే యుద్ధం జగన్ అహంకారానికి ప్రజల ఆత్మ గౌరవం మధ్యలో జరగబోతుందని ఈ సభాముఖంగా ప్రజలందరికీ నేను చెప్తున్నా. జగన్ ఒక జలగ లాంటి వాడు. సైలెంట్గా ఈరోజు పోర్ట్లన్నీ కొట్టేస్తున్నాడు. ఏకంగా కృష్ణపట్నం పోర్టు కొట్టేసి అక్కడున్న 10,000 మంది కార్మికుల్ని మెడబట్టి బయటికి గెంటేశాడు. అక్కడ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు పోరాడితే ఎక్కడ కేరళలో ఒక కంటైనర్ షిప్కి బర్త్ దొరకపోతే ఆ బర్త్ తీసుకొచ్చి ఆ కంటైనర్ షిప్ని తీసుకొచ్చి కృష్ణపట్నంలో పెట్టారు. అక్కడ నెల్లూరులో ఒక కోర్టు దొంగ ఉన్నాడండి, వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరులో. ఆ మంత్రి అర్ధరాత్రిలో ఒక సినిమా తీసినట్టు వీడియోలు తీసి చూడు కంటైనర్ వచ్చిందని చెప్పాడు. అక్కడున్న కార్మికులు బయటకు వచ్చి యుద్ధం చేసిన తర్వాతనే వాస్తవాలు తెలిసే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మనందరం చూస్తున్నాం. అంటే ఈ ప్రభుత్వం ఎంత అద్భుతమైన నాటకాలు వేస్తుందో ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇప్పుడున్న పశ్చిమ ప్రజలకి నేను ఒక క్విజ్ చేస్తున్నా, కొన్ని ప్రశ్నలు అడగాలనుకున్నా, సమాధానం చెప్పేదానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారా? జగన్ రోజు ఏమి తింటాడు? మొదటిది ఆప్షన్లు ఇవ్వనియండి అబ్బా. మొదటిది కిచిడి, రెండోది బిర్యానీ, మూడోది ఇసుక. చేతులెత్తి చూపించండి, ఏం తింటాడు రోజు? ఇసుక. ఇసుక రోజుకి జగన్ అమ్మి ఎంత సంపాదిస్తున్నాడు తెలుసా? 3 కోట్ల రూపాయలు. నెలకి 90 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 1080 కోట్ల రూపాయలు. 5 సంవత్సరాలు ఒక ఇసుకలోనే 5,400 కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి సైకో జగన్. ఎన్నికల ముందల 1000 రూపాయలకి ఇసుక దొరికేది. అప్పుడు ఊరూరు వెళ్ళి పంది కొక్కుల్లాగా ఇసుక తింటున్నారు అనేవాడు. ఇప్పుడు అదే ఇసుక 6,000 రూపాయలు అయింది. ఇప్పుడు ఏ పంది కొక్కు తింటున్నాడని ఈ సభాముఖంగా జగన్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడే చెల్లమ్మ చెప్పింది, అడ్డగోలుగా వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు, రేపొచ్చి ఓటుకి 10,000 రూపాయలు ఇస్తారు తల్లి, తీసుకుని తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థినే గెలిపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈ సభాముఖం జగన్ ఒక ప్రశ్న అడగాలనుకున్నా, ఇసుక రుచి బాగుందా జగన్? బాగుందా? ఒక్కసారి అందరూ మీ ఫోన్ బయటికి తీయాలి. తీసి గూగుల్లో 6093 అని కొట్టండి, 6093 గూగుల్లో కొట్టండి. ఏ ఫోటో వస్తుంది? ఖైదీ జగన్ ఫోటో వస్తుంది. 16 నెలలు చంచల్గూడలో చిప్పకూడదు తినాడే, అందుకే ఆయన ఫోటో వస్తుంది. ఖైదీలు అంటే చాలా ప్రేమ ఈ జగన్కి. అందుకే ఖైదీలకి నెలకిచ్చే డబ్బులు 2,000 రూపాయలు చేశాడు. కానీ అదే వెల్ఫేర్ హాస్టల్లో బడుగు బలహీన వర్గాలు చెందిన మన బిడ్డలు చదువుతుంటే కనీసం వాళ్ళకి మెస్ ఛార్జ్ పెంచలేదు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలేదు. ఈరోజు వెల్ఫేర్ హాస్టల్స్కి వెళ్తే చాలా దారుణమైన పరిస్థితులు మనందరం చూస్తున్నాం. పాచిపోయిన భోజనం అక్కడ పెడుతున్నారు, బెడ్ లేదు, టాయిలెట్లు సరిగా లేని పరిస్థితి మనందరం చూస్తున్నాం. అందుకే ఈ సభాముఖంగా బడుగు బలహీన వర్గాలు చెందిన విద్యార్థులు నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లో మెస్ ఛార్జీలు, మెస్ ఫీ క్షమించాలి, మెస్కి కాస్మెటిక్ ఇచ్చే డబ్బులు పెంచే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా అంతేకాదు, ఈరోజు విద్యా దీవెన, వసతి దీవెన అని మాయ మాటలు చెప్తున్నారు. ఈ రోజు హాల్ టికెట్ రావాలంటే డబ్బులు కట్టాలి, మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి. అందుకే ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా, గతంలో ఎట్లయితే స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ విధానం ఉండేదో ఆ విధానం మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది.
తల్లి, జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్. ఆయనకి 2 బటన్లు ఉంటాయి తల్లి. మీకు కంపడే ఒక బటన్, బల్ల కింద ఒక ఎర్ర బటన్. మీ కంపడే బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది, నేను ఒప్పుకుంటా. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉష్ అని పోతుంది. ఆ 100 రూపాయలు ఎట్లా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి, ఇంటి పన్ను పెంచి, చెత్త పన్ను పెంచి, boom boom president medal Andhra gold ధరలు పెంచి, ఇంకా కటింగ్ మాస్టర్ అని చెప్పే కదా, అన్న క్యాంటీన్ కట్, పండగ కానుక కట్, పెళ్లి కానుక కట్, విదేశీ విద్య కట్, చంద్రన్న బీమా కట్, ఇట్లా చెప్పుకుంటా పోతే 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక వ్యక్తి ఈ సైకో జగన్. ఈ మధ్యన వస్తున్నా ఎర్ర పుస్తకం దగ్గరికి వస్తున్నా, ఆగబా 2 నిమిషాలు ఓపిక పట్టు స్వామి. రేపో మాపో వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడు. జగన్ పంపిస్తున్నారు వాళ్ళని. ప్రతి ఇంటికి వచ్చి ఒక అబద్ధం చెప్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడితే ఉన్న సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తామంట. ఈ సభాముఖంగా వాలంటీర్ వాసులందరూ చెప్తున్నా, అసలు భారతదేశానికే సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చారు. మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు. 50 రూపాయలకి హార్స్ పవర్ మోటార్ అందజేశారు. అన్న ఎన్టీఆర్ని ఆదర్శంగా తీసుకుని బాబు గారు ఆనాడు డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు. దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. మొన్న ముఖ్య